ఈరోజు వాతావరణం కొద్దిగా పొడిగా ఉంది, మాకు ఎండ అయితే కాస్తుంది. మొన్న వర్షానికి మాకు 4 రోజులు ముసిరట్టింది కదా, ఆ ముసురుకి మొత్తం ఇదంతా నాచు అయితే పట్టేసింది. కడుగుదామని మొన్నటి నుంచి అనుకుంటున్నాం, కానీ ఒక అరగంట వాన ఆగుతుంది, మళ్ళీ వచ్చేస్తుంది. ఒక అరగంట ఆగుతుంది, మళ్ళీ వచ్చేస్తుంది. తీరా బ్లీచింగ్ జల్లిన తర్వాత మళ్ళీ వర్షం గట్టా వస్తే ఆ బ్లీచింగ్ మొత్తం కొట్టుకుపోద్దని ఇన్ని రోజులు ఆగాను. ఈ రోజు మట్టుకి వాతావరణం చాలా అనుకూలంగా ఉంది. ఎండ ఇవాళ కాస్తుంది.
ఆ!
ఇందాక చినుకులు రాబోని అయినా
వచ్చినాయిగా చినుకులు.
ఇంకా చీమల మందు ప్యాకెట్లు అన్నావు, ఇదిగో 2 తెచ్చాను ఇందాక.
ఆ!
అది ఆ మూల బాగా చీమలు వచ్చేస్తుంటే అక్కడ జల్లాను ఓ ప్యాకెట్ సీల్ తీసి.
అలాగే.
రేపు పొద్దున్న పని ఉందంట.
హ్మ్.
ఆయన గారు ఫోన్ చేసి, అబ్బులు రేపు పొద్దున్న పనిలోకి వచ్చాయి, వాతావరణం అనుకూలంగానే ఉంది కదా, మొన్న బాడ పూడ్చాం కదా, ఆ బాడకు అక్కడ ఇక్కడ మందేసేయాలా, ఇదే చెప్తాం వచ్చేయమ్మా అంటున్నారు.
హ్మ్. ఆ! సరే.
సర్లేండి వచ్చేస్తానులేండి అన్నాను.
సరేలే.
రేపు పొద్దున్న పనిలో నుంచి వచ్చాక అప్పుడు కోయిలగూడెం వెళ్దాం, అర్థమైందా? బండి మీద కదా ఎంతసేపు వెళ్తాం. ఇదిగో ఇక్కడ మట్టుకి కొద్దిగా తగ్గించి అది అక్కడ మట్టుకు బాగా కొట్టాలి, ఎందుకంటే అంతమంది స్నానం చేసేది అక్కడే కదా. పిల్లలకి తెలవక గొప్పుకుని ఇక్కడికి వచ్చేసారనుకో, జారి పడిపోయారంటే ఈ గచ్చు తలక తగిలేద్ది, అర్థమైందా? చాలా జాగ్రత్తగా వానాకాలం చూసుకోవాలి.
ఓకేనా?
వేసుకుంటూ వచ్చి
కనబడుతుంది. ఆ!
ఇంకా కొద్దిగా దగ్గరికి వస్తే ఇంకా బాగా. ఇదే ఇదిగో ఇదే ఉత్తు బొండు మట్టి.
ఆ! ఆ!
ఈ బొండు మట్టి చేతకి కొద్దింతా నల్ల మట్టి కలిపాను.
అలా.
అది ఇది మిక్సీ గట్ట చేసి ఇందులోకి ఎత్తి బీరపాదు పైన పెడితే ఆ బయట పెట్టిన బీరపాదు ఉడికిపోయే లోపు కనీసం ఇది కాపుకి వచ్చింది అనుకో,
ఆ! ఆ! అలాగే బానే ఉంటది.
ఈ లోపు మళ్ళీ వానాకాలం వెళ్ళిపోయిందంటే పైన కుండీలు తెచ్చి వంకాయ మొక్కలు, టమాటా మొక్కలు మొత్తం అన్నీ పెట్టాలి.
ఆ!
నీకు వానాకాలం కన్నా శీతాకాలమే బాగా బతుకుతుంది.
అవును.
మరి వాన దెబ్బకి అసలు రేడింపుగా లేవు మొక్కలు.
అలాగే అలాగే.
సరిపోద్దిగా.
సరిపోద్ది.
అవసరమైతే ఒక కర్ర తెచ్చి ఇలా కొద్దిగా నిలబెట్టామంటే ఇది ఇలా నిలబడుతుంది.
ఆ! ఆ! నిలబెట్టుకోవచ్చు.
అలా నిలబెట్టుకోవచ్చా?
హ్మ్.
మళ్ళీ ఇదిగో ఈ మయం ఒక తాడు మళ్ళీ అల్లుకుని ఇక్కడ ఒక కర్ర అక్కడ ఒక కర్ర అక్కడ ఒక కర్ర నిలబెట్టి కొద్దిగా పైకి లేస్తుంది.
అవును. ఆ!
చూపించా సగ్గా.
చూపించా.
ఈ పందిరి దాదాపు గంటన్నర పట్టింది ఇలా కలుతాకి.
హ్మ్.
గంటన్నరకి ఇలా అల్లాను అన్నాడు.
బానే అల్లావుగా.
ఆ విత్తనాలు పెట్టేస్తున్నాడు. ఇలాగ ఇసుడు అది ఆ పాదు ఉంది కదా, అదే మొన్న పెట్టింది బీరపాదు.
ఆ!
అది కాయలు అంటే సరిగ్గా కాపు ఇంకా రాలేదు. ఆ పాదు ఉడికిపోయే లోపు ఇది అంత లైన్లోకి వచ్చింది అనుకో, ఇలాగ నీకు తాళ్ళు కట్టింది బాగా పోకుద్ది అన్నాడు.
ఆ! ఆ! అలాగే. అది కూడా పెట్టేసి.
చూద్దాం అన్నాడు. పాకని అసలు అవసరమైతే పైకి బాగా ఇచ్చేస్తాను.
పైకి ఎక్కదు.
మొత్తం ఇక్కడ ఆ పాదు ఈ పాదు కలిసి ఉందనుకో బాగోదు
ఏమవదు. అయి అంటే ఇయన్నీ ఎక్కిద్ది. అటు నుంచో పోదు, ఇటు నుంచో పోదు.
అన్నాడు. తడిచిపోతుంది.
పెడతారు.
ముసుగు తీసే తగ్గిపోయింది కదా అని మన డాబా పైనుంచి భలే కాపాడుతుంది కిందకి.
ఆ! ఇది.
ఇందులో కొంత కండ ఉన్న గింజలది లావు తీసే, నీకు నచ్చినవి తీసి 4 గింజలు ఎట్టు, కనీసం 2 మొలపోను 2 అన్న బొత్తి బొత్తిగా రెండే పెట్టామనుకో అవి మొలపోని అనుకో ఏ సేవలన్నా తినేసి
ఇది బావుంది. అవును. ఇదిగో.
అవి అందులో వేసి ఎడది
హ్మ్.
ఒక పక్కనే పెట్టు, ఒక పక్కన నీళ్ళు పోసుకుంటా ఉంటుంది.
హ్మ్. ఇదిగో.
అదే మరీ లోతుకెట్టాక, మరీ లోతుకెడితే మొలవ మళ్ళీ ఇట్లతో అదే తంటా వచ్చింది.
హ్మ్. ఇదిగో. 4. ఇక్కడ నీళ్ళు వేసుకోవచ్చు.
జాగ్రత్తగా తడిపే. ఈ పాదు పైకి వస్తుంది. ఈ గొంగర పురుగులో ఏయో అసలు వచ్చిన కాయలు వచ్చినట్టు తినేస్తున్నాయి. అసలు ఎంత అల్లారు ముద్దుగా పెంచుకున్నావు ఈ పాదులు. నీకు ఏదో కొరికేసి చూడు మళ్ళీ ఇక్కడ వచ్చిన పిండిని వచ్చినట్టు కొరికేస్తున్నాయి బాబు. చక్కగా చూడు ఇగో ఇవన్నీ పిందులే. ఇగో
ఆ!
పిందులు ఎంత బాగా వేస్తున్నాయో, కానీ ఒక్క కాయ నిలబడినత్తలేదు అసలు.
ఏంటో మన దరిద్రం అసలు, ఎప్పుడు బీరకాయలు ఆయమానంగా కాపు వత్తలు, ఆనపకాయలు బాగానే కాస్తున్నాయి.
అవి ఏం కాయలు?
ఏ ఏ అయ్యా అయ్యినాయి, అవి పచ్చి విత్తనాలు.
ఆనపకాయలు.
మొన్నటిదాకా మనం బాపాల ఇంటి మీద ఉండే చూడు విత్తనం, అయ్యే అడిగాను. అడిగితే ఇచ్చారు, పెట్టాను. ఈ దగ్గరికంటే వస్తుంది ఇది పాకనే. అసలు ఆనపోతే పైకి పాకేసిందంటే ఇదంతా చెడమడ పాకేద్ది.
ఊర్లంతా బాగా.
తమ్ముడేడి అదంటే అంత వెనకాల ఉన్నాడా?
తెర్లు దారంట.
అమ్మో పెత్తనాలు ఎక్కువైపోతున్నాయి అయ్యగారికి. యాస్మిన్ నువ్వు వెలగొచ్చారా? నడు. అమ్మోయ్, ఈ పుస్తకాలు మోసేపటికే సగం జీవితం అయిపోయేలాగా ఉంది. తమ్ముడు వస్తాడు, నాకు బూట్లు బయట తీసి. ఎరా ఏ నీకు పెత్తనాలు ఎక్కువైపోతున్నాయా? బూట్లు తీసేయండి, ఇక్కడ బూట్లు తీసేయండి.
ఏంటి కొంచెం
బ్లీచింగ్, అది బ్లీచింగ్. బూట్లు తీసేయండి. అదే అంటే బయట కూకున్నారా? అమ్మ మొక్కలు కూడా వదిలింది బాబు.
6 లేకుండా 6 రావాలి.
ఎరా లోనకి వెళ్ళి రాసుకోపోయారా?
బయట చల్లగా లేస్తుంది.
అబ్బో అందుకని బయట తిష్ట వేశారా? రాయరా ఆదిత్య,
6 6 right
Roy అంతే రాయ్.
6
ఇంప్రూవ్ అవుతున్నాను అలాగలగా.
6
అమ్మగారికి ఏమొచ్చింది?
నన్ను చిన్నప్పుడే బడికి వెళ్ళేవాడే.
వెళ్ళాను.
6 రా.
అమ్మ కాలేజీకి వెళ్ళింది.
66 SIX. అమ్మ కాలేజీకి ఎక్కడ వెళ్ళింది?
కాలేజీకి వెళ్ళలేదా?
అంతే,
మరి
హై స్కూల్కి వెళ్ళింది.
హై స్కూల్కి వెళ్ళి.
అమ్మ సరే
అప్పుడు నీ ఫ్రెండ్స్ ఉన్నారా?
ఇక్కడ ఈజీ ఎందుకు కొట్టినట్టు?
పొట్టక్కర్లాగా రాసుకో అంతే.
అమ్మ నీ ఫ్రెండ్స్ ఉన్నారా?
ఫ్రెండ్స్ అన్నారు.
ఎవరు?
మన ఊరు అలా కాదు,
వేరే ఊరు.
హాస్టల్లో చదివానుగా.
మరి అసలు అన్నది.
ఉన్నారు.
ఇప్పుడు ఆ ఫ్రెండ్స్ నీకు కావాలా ఆదిత్య? కావాలా? ఏరా
ఫోన్లు చేస్తుంటారు అప్పుడప్పుడు.
కాదు, కాకి పిల్లల్ని పెట్టిందన్నావు ఎక్కడా?
ఎక్కడ?
ఏ చెట్టు మీద?
పన్ను పూలు పెట్టుకో.
ఎక్కడా?
పన్ను పూలు పెట్టుకోరా.
పంది బులవల చెట్టు మీద. ఓహో, యాప చెట్టునే పంది బులవల చెట్టు అంటున్నాడు అనమాట.
అదిగో నాన్న, అదిగో అదిగో
సరే ఫైన్. ఎక్కడా?
100 రూపాయల చెట్టు అని క్లియర్గా అంటలేదు వాడు.
అదిగో అదిగో.
అనవని.
ఓహో, మరి యాప చెట్టు మీద ఉన్నాయి పిల్లలు. బాగా చీకటిగా ఉంది, లాగుతలే ఉంటా ఉన్నాయి పిల్లలు.
VAN VAN 67.